హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందంటే అక్కడ ప్రభాస్ అయితే ఆద్య పైన నిందలు వేసేసాడనమాట. అంటే ఆద్యని నేను పాడు చేశాను, అంటే నీ కూతురు జీవితాన్ని పాడు లేపేశానమాట, అంటే నీ పరువు ఇక లేదనమాట రఘురామ్ అనేసి, నువ్వు ఇప్పుడు మీరిప్పుడు ఏం చేయగలరు నన్ను, అంతా అయిపోయింది, నీ కూతురు జీవితమే పాడైపోయింది, ఇక నువ్వు నన్ను ఏం చేయలేవు రఘురామ్ అనేసి ప్రభాస్ అంటూ ఉంటే చాలా అంటే చాలా రఘురామ్ గారికి కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అదే అయితే ప్రభాస్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు నన్ను పాడు చేసావా, ఏం మాట్లాడుతున్నావు, నిజాయితీగా నీతిగా మా మాట్లాడు, నువ్వు అన్ని అబద్ధాలు మాట్లాడొద్దు, నిజమే చెప్పు అనేసి అంటూ ఉంటే ఇంకా దాచకు డార్లింగ్, ఉన్నదే మాట్లాడుతున్నాను, ఇక మన పని మంది అయిపోయింది కదా, ఇక ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే రఘురామ్కి అయితే చాలా కోపం వచ్చేసి కట్టి తీసుకొని గట్టి గట్టిగా కొడుతూ ఉంటాడన్న ప్రభాస్ని. అప్పుడే ఊరి జనమంతా అయ్యా మీరెందుకు మీ చేతికి ఎందుకు రక్తం చేసుకుంటారు, వీడిని మేము చూసుకుంటాము అనేసి కొడుతూ కొడుతూనే తీసుకెళ్ళిపోతారనమాట ప్రభాస్ని. అతని ఇంటికి తీసుకొస్తూ ఉంటే అప్పుడే పద్మావతి ఛీ ఇలాంటి గలి ఎంత అంటే నాకు అంత కంపరం పుడుతుంది చూడు అని అంటూ ఉంటే పద్మావతి ఆపు ఇక మాట్లాడొద్దు నువ్వు అని పద్మావతి నోరైతే మూయించేస్తాడనమాట. అలా ఆ ఆద్యని ఇంటికి తీసుకొస్తారనమాట. ఇంటికి తీసుకొని రాగానే అప్పుడే జానకి వచ్చి ఏంటి ఏంటి ఆద్య ఏం జరిగింది అలా ఉన్నావు అనేసి అంటూ ఉంటే అప్పుడే రఘురామ్ అయితే ఏం లేదు, ఆ ప్రభాసు నా పరువు ఇంటి పరువు తీయాలి అని అనుకున్నాడు మన పైన ద్వేషంతోనా, కాకపోతే అది జరగలేదులే అని అంటూ ఉంటే ఏంటన్నయ్య నువ్వేం మాట్లాడుతున్నావు అంటే అంతా జరిగిపోయింది కదా ఇంకేముంది అంటే ప్రభాస్ గారు ఊరికని ప్రభాస్ని కొట్టు ఊర్లో జనమంతా కొట్టు కొడుతూ కొడుతూ ఎందుకు తీసుకెళ్లారు అంటే ఆద్యని పాడు చేశాడు అని అంటూ ఉంటే పద్మావతి ఆకి ఆపు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసి పద్మావతి నోరు అయితే మూయించేస్తాడనమాట. అప్పుడే అందరూ ఆశ్చర్యంతో వింటూ ఉంటారనమాట. అప్పుడే శ్రీను అయితే దగ్గరకు వచ్చి ఆద్య అక్కడ ఏం జరిగిండదు అనేసి నాకైతే నీ మీద పూర్తి నమ్మకం ఉంది, కాబట్టి నేను ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టను ఆద్య, నువ్వు నా ప్రాణం అని నాకు తెలుసు, కాబట్టి నిన్ను నేను ఎప్పటికైనా నమ్ముతాను ఆద్య అనేసి అంటూ ఉంటే అప్పుడే పద్మావతికి కోపం అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అందరూ ఇంట్లో వాళ్ళ అంటే పద్మావతి అనరాని మాటలన్నీ అంటూ ఉంటే ఆద్య అయితే ఏం మాట్లాడకుండా అలానే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నేను అక్కడ ఏం జరగలేదు అంటే మరి నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు అనేసి అడిగితే అప్పుడు నా దగ్గర సమాధానం లేదు, రామలక్ష్మి గురించి చెప్పాలి, అప్పుడు పెదనాన్న చాలా అంటే బాధపడతాడు, అందరికీ తెలిసిపోతుంది అనేసి అనుకొని ఆద్య అయితే ఏం మాట్లాడకుండా అలానే ఉంటుందన్నమాట. ఆద్య నైట్ అయితే అక్కడ ఏడుస్తూ బయట వరండాలో నించుని ఉంటే శ్రీను అయితే ఆద్య ఆద్య అంటూ వెళ్ళాడనమాట. వెళ్ళగానే అప్పుడే ఏంటి శ్రీను అందరూ ఇంట్లో వాళ్ళందరూ అనేశారు, ఇక నువ్వేమైనా అనాలనుకునింటే అనే అంటే ఆద్య నీ గురించి నాకు తెలుసు కదా ఆద్య, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అనేసి సర్ది చెప్తూ ఉన్నాడనమాట. అప్పుడే ఆద్య ఆ మాటలకైతే చాలా అంటే చాలా బాధపడుతూ శ్రీనునైతే హక్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా అక్కడ రామలక్ష్మి వాళ్ళ ఇంట్లోనైతే వాళ్ళ అత్తయ్య చాలా అంటే చాలా ఆద్య రామలక్ష్మిని సూటిపోటి మాటలు అంటూ ఉంటుందన్నమాట. అంటే రామ అయితే కిందికి వచ్చేసి శౌర్య భోంచ భోంచేయడానికి అన్నం ప్లేట్లోన అన్నం పెడతాడనమాట. రామ రామ అంటుంటే మాట్లాడకుండా ఉంటే కదిలిస్తాడనమాట. అనేసి కొంచెం కళ్ళల్లో నీళ్ళు పెట్టుకొని అన్నం తినడానికి రెడీ అవుతూ ఉంటే అప్పుడే ప్రమీల అయితే ఇంకా కడుపులో అంత బాధ పెట్టుకొని ఇంకా అన్నమేం పోతుంది, ఇక ఆద్యని చెడిపేశాడంట కదా ఆ ప్రభాసు అని అంటూ ఉంటే, ఏంటత్తయ్య మీరు ఏం మాట్లాడుతున్నారు అని అంటే, అంటే నేనేం లేనిదేం మాట్లాడలేదు, ఊర్లో అందరూ చెవులు కొరుక్కుంటూ ఉంటే నేను విన్నాను, నా చెవిలో పడింది కాబట్టి నేను అంటున్నాను, లేనిదంటూ ఏది లేదు కదా అంటే, అక్కడ ఆద్యకి ఏం జరిగింది ఏం జరగలేదు అనేసి మీకేమైనా తెలుసా, ఎందుకు ఏమి అనేది మీకేమైనా తెలుసా, ఎందుకు మాట్లాడుతున్నారు అత్తయ్య అనేసి రామలక్ష్మి అయితే వాళ్ళ అత్తయ్య పైన మండిపడుతూ ఉంటే, ఏంటి అత్తయ్య అనే గౌరవం లేదు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసి గట్టిగా అరిచాడనమా అరిచిందనమాట. అరుస్తూ ఉంటే అప్పుడే శౌర్య అయితే ఆద్య రామలక్ష్మి ఆపు ఇక అనేసి అనడంతో ఆద్య రామలక్ష్మి అయితే చేయి కడుక్కొని వెళ్ళిపోతుందనమాట. శౌర్య అయితే సారీ రామలక్ష్మి, ఎందుకంటే అమ్మ మాటకి మాట ఇంకా పెరుగుతూనే పోతుంది అనేసి నేను అలా అరిచాను, సారీ అనేసి అన్నాడనమాట. అని రామలక్ష్మికి అయితే అన్నం తినిపించాడనమాట. మరుసటి రోజు అది అయితే చక్కగా స్నానం చేసి పూజ చేస్తూ పూజ చేసుకుంటూ పాటలు పాడుతూ ఉంటే అప్పుడే వాళ్ళ అత్తయ్య అయితే వచ్చి, ఏంటి ఇంత నీచంగా ఉండేది నువ్వు, దేవుడు పాటలు పాడి దేవుడు పూజ చేస్తావా అనేసి అనడంతో చాలా అంటే చాలా ఆద్య ఏడుస్తూ బాధపడుతూ ఉంటుందన్నమాట. అంటే అక్కడ జానకి నువ్వు ఆగు పద్మావతి ఏం మాట్లాడుతున్నావు అనేసి తిట్టేస్తుందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.